జాలి కలిగిన ప్రభువా, కృప కలిగిన
జాలి కలిగిన ప్రభువా, నీకు
హల్లెలూయా, హల్లెలూయా.
రాజా, నీకు స్తోత్రం.
అయ్యా అయ్యా
ఈ సమయమందు మా కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి మూడవ రోజు తిరిగి లేచిన జయశీలుడా, పునరుద్ధానుడా, నీకు
అవునయ్యా, అవును తండ్రి యేసయ్యా, వందనాలయ్యా.
పునరుద్ధానుడా, నీకు వందనాలు, వందనాలు
స్తుతులయ్యా. నీ పునరుద్ధాన శక్తితో, నీ పునరుద్ధాన బలముతో
అవునయ్యా,
యేసయ్యా.
మీరు మమ్మల్ని నింపండి స్వామి.
ఆమేన్.
ఆమేన్.
అయా యేసు, నీకు స్తోత్రం. నీ కృప దయచేయండి.
హల్లెలూయా,
నీ కృప దయచేయి.
ఈ సమయమందు నువ్వు మా మధ్యలో సంచారం చేయండి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్,
ఆత్మ వ్యాపారము జరిగించండి
హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్.
తండ్రి. నీకు స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ ఆరాధన హస్తాలకు అప్పచెప్తున్నాం.
అవును తండ్రి,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతల ఆరాధన జరిగించండి.
జరిగించు తండ్రి.
స్తోత్రం.
నీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకోండి.
మహిమ
ఆమేన్.
ఇప్పటి వరకు పాటల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు.
తెచ్చుకోదండి మా
అవును తండ్రి,
కీర్తన ద్వారా స్తుతి మహిమ పొందండి.
మహిమ పొందండి నాయన.
అయా, ఈ ఆరాధన హస్తాలకు అప్పచెబుతున్నాం ప్రభువా.
దాసుని బహుబలంగా దీవించండి.
అయా తండ్రి యేసు, యేసు నీ సన్నిధి దయచేయండి ప్రభువా.
యేసు సన్నిధి దయచేయండి.
అయా, నీ అభిషేకముతో మమ్మల్ని నింపండి.
అవునయ్యా, అవునయ్యా.
పైనుంచి వచ్చే శక్తితో మీరు మమ్మల్ని నింపండి.
ఆమేన్,
ఒక చెట్టుకు మంచు ఎలా ఉండును, అతడు తనకు
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అలాగుండునని వాక్యం మా
కొని
నీ ముఖ దర్శనం చూసే భాగ్యం దయచే.
పట్ల మీరు నెరవేర్చండి.
ఆమేన్,
అయా, ఒక్కొక్కరిపై నీ హస్తం ఉంచు నాయన.
ఆమేన్,
ఆయా ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి,
స్తోత్రం.
ఆమేన్ తండ్రి.
ఒక్కొక్కరిని మీరు విడిపించండి,
ఆమేన్,
ఆమేన్,
ప్రతి ఒక్కరిని సత్యములోకి నడిపించండి.
ఆమేన్.
ఎందుకంటే సత్యము మమ్మలను స్వతంత్రులుగా చేయును కాబట్టి.
బ్రతికిస్తుంది. ఆమేన్.
అయా అయా యేసయ్యా, నీ సత్య మార్గములో మమ్మల్ని మీరు నడిపించండి.
అవునయ్యా,
అయా యేసు, నీకు స్తోత్రం నాయన.
అయ్యా యేసయ్యా, కూర్చున్న తోడు.
నీ కృప దయచేయండి. మమ్మల్ని అందరినీ నిండారుగా దీవించి ఆశీర్వదించండి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామములో త్వరపెట్టండి.
త్వరపెట్టు.
అస్వస్థ ఉన్న వారిని స్వస్థపరచండి.
ఆమేన్,
విడుదల లేని వారికి విడుదల కలగచేయండి.
ఆమేన్,
ఆమేన్.
బలహీనంగా ఉన్న వారిని బలపరచండి.
ఆమేన్.
అయా యేసు, నీకు స్తోత్రం నాయన. కృప చూపించండి. ఈ రోజు రాలేని బిడ్డలకి ఇంకో తరుణం దయచేయండి.
మరొక తరుణం దయచేయండి.
కృప చూపించు నాయన. నువ్వు మా మధ్యలో సంచారము చేయనాయన.
ఆమేన్,
ఒక్కొక్కరిని నువ్వు వెలిగించు నాయన.
ఆమేన్,
ఒక్కొక్కరిని నువ్వు వెలిగించు నాయన.
ఆమేన్.
ఆయనలో జీవం ఉన్నది. అయా ఆ జీవము నాయన ప్రభువా, అయా తండ్రి జీవ నాయన వెలుగునిస్తుంది ప్రభువా.
అవునయ్యా, బిడ్డలు నీ సేవకు ఉపయోగపడింది. నీ సేవకు.
అయా యేసు, నీకు స్తోత్రము నాయన.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
అయా తండ్రి, నీకు స్తోత్రము ప్రభువా. ఆ వెలుగు నాయన తండ్రి అందరి యొద్దకు వస్తుంది నాయన.
అయ్యా, అయ్యా. ఆమేన్.
అయా యేసయ్యా, కానీ చీకటి అది గ్రహింపకున్నది అని లేఖనం చెప్తుంది
యేసయ్యా, యేసు
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా.
రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే,
కృప చూపించు నాయన. అయా ప్రతి ఒక్కరిపై నీ వెలుగును ప్రకాశింపచేయండి.
యేసు రక్తమే జయం. ఆమేన్.
వాక్యము వెల్లడి ఎగుటతో వెలుగు ప్రకాశించును, అది తెలివిలేని వారికి తెలివినిచ్చునను నీ వాక్యం ప్రకారం ప్రభువా.
వెలుగు కలుగును. అవునయ్యా, అవును. ఆమేన్. అవునయ్యా,
అయా యేసయ్యా, నీకు స్తోత్రం.
అవును,
నీ వాక్కులు విడుదల అవుచుండగా అయా ఒక్కొక్కరిలో హృదయాన్ని, ఒక్కొక్క హృదయాన్ని నువ్వు వెలిగించు నాయన.
అవును. ఆమేన్,
ఒక్కొక్క కుటుంబాన్ని మీరు వెలిగించండి ప్రభువా.
ఆమేన్.
అయా యేసు నామములో ఈ ఆరాధన విడుదలకరంగా మీరు మార్చమని, స్వస్థతకరంగా మార్చమని, ఆశీర్వాదకరంగా మార్చమని, అయా ప్రతి కుటుంబానికి విడుదల దయచేయమని నాయన తండ్రి నీకు స్తోత్రము నాయన.
జైకరంగా. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
నువ్వు విడుదలనిచ్చే దేవుడవు ప్రభా. కృప కృప కావాలి నాయన, కృప కావాలి నాయన, కృప కావాలి ప్రభా. ఈ సమయమందు నీ సన్నిధి దయచేయమని, నీ దాసు నిలవబెట్టి సంఘానికి కావాల్సిన వర్తమానం దయచేయమని, ప్రతి ఒక్కరికి వినగల చెవులు గ్రహించగల హృదయం దయచేయి. వాక్యానుసారంగా మేము జీవించున్నట్లు కృప చూపించు నాయన. అయా సహాయం చేయి నాయన, నీ సన్నిధి దయచేయండి ప్రభా.
అవునయ్యా, నీ సన్నిధి అయ్యా, నీ ముఖకాంతి కావాలి.
అయా యేసయ్యా, అయా కృప కావాలి ప్రభా. అయా యేసు ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని అయా పరలోక రాజ్యం చేరవంటున్నావు ప్రభా.
అవునయ్యా,
అయా తండ్రి నీకు స్తోత్రం. ఆత్మ మూలముగా కూడా నేను మేము జీవించున్నట్లు కృప దయచేయమని యేసు ప్రభు పేరిట అడుగుతున్నాము తండ్రి.
కృప, కృప. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్.